Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు యమ్మీ యమ్మీ mutton curry చాలా థిక్ గ్రేవీతోని చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా వండుకోవచ్చు. ఒకరోజు ముందే మనం ఇది నెక్స్ట్ డే చుట్టాలు వస్తున్నారు అని అనుకుంటే మనం ఇది ఒకరోజు ముందే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని సింపుల్గా ఈజీగా వండేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, ఫుల్ రెసిపీ వాచ్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే నేను ఒక 750 గ్రామ్స్ అంతా mutton తీసుకున్నా. మంచిగా ఇట్లా లేత mutton, ఇది నల్లి బొక్కలతోని mutton తీసుకున్నా ఒక 750 గ్రామ్స్. ఈ మటన్ని మంచిగా ఉప్పు నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసుకొని వాష్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్, 3 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ అంత పెప్పర్ పౌడర్, 1 table spoon ginger garlic paste, oil 1 table spoon, curd 2 tablespoons, ఒక ఆనియన్, పచ్చి ఆనియన్ని, ఒక 3 గ్రీన్ చిల్లీస్, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ఒక 2 టమాటోస్. ఇవన్నీ యాడ్ చేసి మ్యారినేట్ చేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే మనము ఒక కుక్కర్ హీట్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకొక 2 ఆనియన్స్ని మంచిగా సన్నగా కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మరీ డార్క్ బ్రౌనిష్ కాకుండా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక 1 మినిట్ మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న mutton మనం ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, మనం కుక్ చేసుకునే ఒక 1 అవర్ బిఫోర్ బయట పెట్టేసుకుంటే mutton అంతా మంచిగా సెట్ అయిపోయి అందులో ఉన్న ఐస్ ఫ్రీజ్ అయినా కానీ కూడా మనకి మంచిగా mutton అంతా కుక్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది కొంచెం ముందుగా తీసి పెట్టుకుంటే. ఇట్లా ఒక ఎల్లిగడ్డ వేసుకోండి, ఎల్లిపాయ, ఫుల్ ఎల్లిపాయ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మ్యారినేట్ చేసినప్పుడే ఈ ఎల్లిపాయని యాడ్ చేసేయాలి. అప్పుడు దాని ఫ్లేవర్ కూడా చాలా మనకి మటన్కి వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎల్లిపాయ స్కిప్ చేయకండి, ఫుల్ ఎల్లిపాయ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం 1 to 2 minutes మటన్ని హై టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసినాము. కుక్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన హాట్ వాటర్ వేడి చేసుకోండి. మటన్లో ఎప్పుడైనా mutton అయినా నాన్ వెజ్లో చికెన్ అయినా కానీ హాట్ వాటర్ యాడ్ చేస్తే నీసు వాసన అట్లాంటిది ఏమి ఉండకుండా mutton కూడా చాలా సాఫ్ట్గా తొందరగా కుక్ అయిపోతుంది. సో హాట్ వాటర్ ఒక చిన్న గ్లాస్ అన్ని హాట్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకండి, ఎందుకంటే మనకు మటన్లో నుండి కూడా ఇంకా వాటర్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. సో మనం థిక్ గ్రేవీ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి. mutton కుక్ అయ్యే అన్ని వాటర్ ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు మటన్ని మంచిగా కుక్ చేసుకోండి. మనం వాటర్ చాలా తక్కువనే యాడ్ చేసినాము, అయినా కానీ మనకి మంచి గ్రేవీ వచ్చింది. మటన్లో నుండి కూడా వాటర్ రిలీజ్ అయినాయి కాబట్టి మనకు గ్రేవీ కూడా మంచిగా వచ్చింది. mutton కూడా మంచిగా కుక్ అయిపోయింది, సాఫ్ట్గా కుక్ అయిపోయింది mutton. సో ఇప్పుడు మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా మనకి కరెక్ట్గా ఉంది. అంటే థిక్ గ్రేవీ అన్నాం కదా, ఒక్క 2 to 3 minutes మనం కుక్ చేసుకున్నామంటే అంతే, మనకు మంచి థిక్ గ్రేవీ వచ్చేస్తుంది. కరివేపాకు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇంట్లో చిన్న బర్త్డే పార్టీస్ అట్లాంటివన్నీ ఉంటే ఇట్లా mutton curry thick గ్రేవీతో చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.